Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకి ఎప్పుడు కూడా డబ్బులు డబ్బులు అనేది మన చేతిలో ఎప్పుడు నిలవ ఉండేలా, మనకు ఆదాయం ఎక్కువ ఉంచేలా, మనకు అదృష్టం కలిసి వచ్చేలా ఒక మంచి పరిహారం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం రేపు బుధవారం మనకు ఏకాదశి పదిహేడవ తేదీ. ఈ తొలి ఏకాదశి రోజు నుంచే మీరు స్టార్ట్ అనేది చేసినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఇక ఆ యొక్క పరిహారంకి ఏం కావాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం ఆ యొక్క వస్తువులు ఏంటి, ఎలా మా ఈ పరిహారం చేసుకోవాలి అనే విషయానికి వస్తే, మనం రాత్రి పడుకునే ముందు మన దిండు కింద అనేది పెట్టుకొని నిద్రపోవాలండి. ఇలా కనీసం ఒక ఐదు రోజుల వరకు అనేది చేసుకున్న పక్షంలో మనకు మంచి పాజిటివిటీ అనేది వస్తుందన్నమాట. అంటే అదృష్టం కలిసి వచ్చే ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. దానివల్ల ఏంటంటే మీకున్న వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వాటిల్లో మంచి ఆదాయం కలిగి కలిగేలా ఉంటుంది. జాబ్ చేసేవాళ్ళు అనుకోండి, మంచి ఇంక్రిమెంట్లు, మంచి స్థాయికి వెళ్ళేలా మీకు అవకాశాలు అనేవి వస్తాయన్నమాట. ఇక ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే, దీనికి మనకు కొన్ని వస్తువులు అనేది కావాలండి. ఒక తాంత్రిక పరిహారం అనగానే కొన్ని వస్తువులు అనేది కావాలి. అలానే ఎంతో ఖర్చుతో కూడిన ఒక వస్తువులు అనేది ఏం కాదండి. మనకు చందనం చందనం అనేది కావాలి. మనకు బిళ్ళ చందనం అట్లాంటివి కాకుండా చక్కగా పొడిగా అమ్ముతూ ఉంటారు కదా, ప్యూర్ చందనం పొడి అని చెప్పి, అట్లాంటిదైతే మంచి సువాసనగా ఉంటుంది. అలాంటి ఒక చందనం పొడి అనేది కావాలన్నమాట. అలాంటి చందనం మాకు సమయానికి లేదు అన్నప్పుడు మామూలు బిళ్ళ చందనం ఉన్నా కూడా పర్వాలేదు. కానీ పొడి చందనం అయితే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు బిళ్ళ చందనం అనేది ఉండేటప్పుడు ఏంటంటే ఒక బిళ్ళ చందనం ఒక బిళ్ళ అనేది తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఒక పసుపు కొమ్ము, పొడవుగా ఉంటుంది కదండి ముద్ద పసుపు, అట్లాగే కొంచెం వేరుగా ఉంటుంది కదా ఆ పసుపు కూడా, పసుపు కొమ్ము అనేది ఉంటాయి. దీంట్లో వచ్చి మనం పసుపు కొమ్ము అనేది తీసుకోవాలి. ఒక ఒకే ఒక పసుపు కొమ్ము, దీంతో పాటుగా ఒక అనాస పువ్వు. మనం బిర్యానీల్లో వంటలు అంతా వేసుకుంటూ ఉంటాము. ఈ అనాస పువ్వు కూడా ఎక్కువగా ధన ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. మనకు ఏదైనా సరే వశం చేయాలన్నప్పుడు ఈ యొక్క అనాస పువ్వు ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. మంచి రోల్ అనేది ప్లే చేస్తుంది. కాబట్టి ఒకే ఒక అనాస పువ్వు, అది ఇరగకుండా ఉండేలా మంచిగా ఉండేలా ఒకే ఒక అనాస పువ్వు అనేది తీసుకోండి. దీని తర్వాత ఏంటంటే రెండే రెండు యాలకులు.
యాలకులు కూడా ఒక లక్ష్మీ స్వభావం కలిగినవి, మంచి సువాసన కలిగినవి కాబట్టి రెండు యాలకులు. కానీ అవి విత్తనాలు కనిపించేలా పొట్టలు బయటకు వచ్చి మరీ తెల్లగా అయిపోయి అలా కాకుండా మంచిగా ఉండేలా, కొంచెం మంచిగా ఉండే యాలకులు తీసుకోండి. వీటిని వెంటనే వీటన్నిటిని కొత్తగా షాప్లోనే వెళ్ళి కొనుక్కొచ్చుకోవాలంటే అలా ఏం కాదండి, మీ దగ్గర ఇంట్లో ఉంటాయి కదా వాడుకునేవి కూడా రెండు తీసుకోవచ్చు అనమాట, రెండు యాలకులు. దీంతో పాటుగా one rupee coin, one rupee coin సమయానికి లేదు అన్న పక్షంలో ఐదు రూపాయల కాయిన్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే వన్ రూపీ మనం ఎంత ఎన్ని కోట్లు ఎన్ని లక్షల డబ్బు లెక్క పెట్టాలనుకున్నా ఒకటితో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఈ వన్ రూపీ కాయిన్ అనేది మనకి ఇంకా ఇంకా ధనాన్ని చేకూర్చి అనేది పెడుతూ ఉంటుందన్నమాట. అలాగే ఐదు ఐదుకు కూడా మనకి ఎక్కువ ధన చేర్చి పెట్టే ఒక శక్తి ఉంటుంది కాబట్టి ఐదు రూపాయల కాయిన్ అనేది తీసుకోండి. ఫస్ట్ వన్ రూపీ ప్రిఫర్ చేయండి. లేదు అది దొరకలేదు, సమయానికి లేదు మా దగ్గర చిల్లర అనుకున్నప్పుడు ఫైవ్ రూపీస్ కాయిన్ అనేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని వచ్చి ఒక జిప్లాక్ కవర్లో పెట్టేసేయండి. జిప్లాక్ కవర్ లేదు అన్నప్పుడు ఏంటంటే ఏదైనా ప్లాస్టిక్ కవర్ అనేది కూడా ఉంటుంది కదా, వాటిని చక్కగా అందులో పెట్టేసి మడత పెట్టేసి ఒక పిన్నో లేకపోతే ఒక క్లిప్ అనేది వేసేసుకోండి, అంటే అవన్నీ బయటకు రాకుండా. ఇలా వేసుకున్నప్పుడు ఏంటంటే మీరు చందనం పొడి తీసుకున్నప్పుడు ఒక స్పూన్ అలా వచ్చి పొడి అనేది వేసుకోండి. బిల్ అనుకోండి, అలాగే బిల్ అనేది ఆ జిప్లాక్ కవర్లో వేసుకోవచ్చు. ఈ వస్తువులన్నీ కూడా అంటే చందనం లేదా చందనం పొడి, అలాగే ఒక పసుపు కొమ్ము, ఒక అనాస పువ్వు, రెండు యాలకులు, ఒక వన్ రూపీ కాయిన్ లేదా ఐదు రూపాయల కాయిన్, ఇవన్నీ కూడా జిప్లాక్ కవర్లు అనేది వేసి మీరు నిద్రపోయేటప్పుడు మీ తల కింద అనేది పెట్టుకోండి. మీరు చేయవలసింది ఇంతేను, మీ తల కింద అనేది పెట్టుకోండి. ఇలా కనీసం ఐదు రోజులు అనేది మీరు తల కింద పెట్టుకొని నిద్రపోవచ్చండి. ఒకవేళ మీరు ఆ దిండు మీద మీరే పనుకుంటారు అనుకున్నప్పుడు అలాగే ఉంచేసుకోవచ్చు ఫైవ్ డేస్ కూడా. లేదు ఇంకెవరైనా పనుకుంటారు మేము ఆ దిండులు ఎత్తి పెట్టేస్తాం అనుకున్నప్పుడు ఆ జిప్లా కవర్ తీసి ఎక్కడైనా భద్రంగా ఒక కబోర్డ్లోనో ఒక డబ్బాలోనో వేసి పెట్టేసుకొని రేపు తెల్లవారి మీరు రేపు మళ్ళీ నిద్రపోతారు కదా, ఆ సమయంలో మళ్ళీ కూడా దిండు కింద అనేది పెట్టుకోవచ్చు. ఇలా కనీసం ఫైవ్ డేస్ పెట్టుకోండి. ఇంకా మాకు వీలు పడుతుంది అనుకుంటే నైన్ డేస్ కూడా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఐదు రోజులు కానీ లేదా తొమ్మిది రోజులు కానీ పెట్టుకున్న తర్వాత ఈ వస్తువులన్నింటినీ కూడా ఎవరు తొక్కని ప్లేస్లో అనేది వేసేసేయండి. ఆ వన్ రూపీ కాయిన్ మాత్రం మీరు మీ పర్సులో అనేది వేసి పెట్టేసుకోవచ్చు. ఆ వన్ రూపీ కాయిన్ ఖర్చు అనేది పెట్టకూడదు. దీన్ని జిప్లా కవర్లో వేసి పెట్టేసుకుంటే ఖర్చు చేయకుండా ఉంటుంది. దీనివల్ల అంటే ఏంటంటే మీకు ధన ఆశ ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. మీరు చేసే పని బాగా కలిసి వస్తుంది, డబ్బు ఆదాయం కూడా బాగా వస్తుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. సులభమైన వస్తువులే, తేలికగా మనకు ఉండే వస్తువులే కాబట్టి అందరూ కూడా చేసుకోదగ్గ ఒక పరిహారం అన్నమాట. మీరు దిండి కింద పడుకున్నప్పుడు అనాస పువ్వు నలిగిపోయింది లేదా పసుపు కొమ్మ అనేది కొంచెం విరిగిపోయింది, అట్లాంటివి ఏం పెట్టుకో మీరు పెట్టేటప్పుడు బాగుంటే సరిపోతుంది. తర్వాత అవి ఏదైనా కూడా పర్వాలేదు. మీరు ఫైవ్ డేస్ కానీ నైన్ డేస్ కానీ మీ తల తల కింద అనేది పెట్టుకొని పడుకోండి. చాలా సులభమైన పరిహారం, ఈజీగా చేసుకోవచ్చు.
ఇది వచ్చి ఇవి పెట్టుకుంటే మాకు డబ్బు వచ్చేస్తుందా అలాగే కాదండి. మీరు ఏ పని అయితే చేస్తూ ఉంటారో ఆ పనిలో ఎక్కువ ఫలితం అనేది మీకు వస్తూ ఉంటుందన్నమాట. ఎక్కువ అవకాశాలు మీరు చేసే వాటిలో, మీరు ప్రయత్నించే వాటిలో ఎక్కువ అవకాశాలు వచ్చి మీకు అవి సక్సెస్ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.